ఇదే హైదరాబాద్లో గల మన గోల్కొండ కోట. ఈ కోటలోనే మన కుమ్మర్ల తొలి బోనం మొదలవుతుంది. ఈ నెల జూన్ 26 తారీఖున ఈ కోటలోన ఉన్నటువంటి
ఎల్లమ్మ తల్లి శ్రీ జగదంబ మాత గోల్కొండలో వెలిసిన తల్లి. సుమారుగా 400 సంవత్సరాల పూర్వమే, అంటే ఈ గోల్కొండ కోట నిర్మాణానికి ముందే తల్లి ఇక్కడ వెలిసింది. అక్కడ నుంచి సమస్త ప్రజలకు ఆశీర్వాదాలు ఇస్తూ ఎన్నో సంవత్సరాలుగా చాలా గొప్పగా వెలుగొందుతున్న తల్లి. ఇక్కడనే మన వాళ్ళు ఆ రోజు నుంచి కూడా బోనం సమర్పించి అమ్మవారికి శాంతింపజేసి అమ్మవారి ఆశీర్వాదాలు సమస్త ప్రజలకు ఉండే విధంగా మన కుమ్మర్లు ఎంతగానో ఇక్కడ పూజలు చేయడం జరిగింది. ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు కూడా ఏదైతే గోల్కొండలో కోటలో ఉన్నటువంటి ఈ తల్లికి తొలి బోనం సమర్పించి ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుంది. గోల్కొండ కోటలో వెలిసి ప్రజలకు ఆశీర్వాదాలు ఇస్తూ ప్రతిరోజు దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఎల్లమ్మ తల్లి శ్రీ జగదంబ మాత.
అందరికీ నమస్కారం. నా పేరు కుమ్మరి బాలకృష్ణ ప్రజాపతి. తెలంగాణ రాష్ట్ర కుమ్మరులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఏదైతే ఈ గోల్కొండ కోట లోపల వెలిసినటువంటి ఎల్లమ్మ తల్లి జగదంబ ఆలయంలో ఈ బోనాల పండుగ మొదలవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢ మాసంలో ఏదైతే మొదటి గురువారం వచ్చినా లేకపోతే మొదటి ఆదివారం వచ్చినా కూడా ఆ రోజు నాడు మొదటగా ఈ గోల్కొండ కోట లోపల తొలి బోనం కుమ్మర్లు ఎక్కించిన తర్వాత బోనాల పండుగ మొదలవుతుంది. యావత్ తెలంగాణ బోనాల పండుగ చేసుకుంటారు. ఆ బోనాల పండుగ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అది మన కుమ్మర్లు తొలి బోనం సమర్పించడంతోనే బోనాల పండుగ మొదలవుతుంది. నిజంగా ఇది మన కులానికి చాలా అదృష్టం. ఈ అదృష్టం ఎలాగంటే మనకు పూర్వం మనం చెప్పుకున్న కథల ప్రకారం దాని ఏంటంటే దీని యొక్క చరిత్ర మనకు దక్ష ప్రజాపతి ఉండెను. దక్ష ప్రజాపతి యొక్క కూతురు సతీదేవి. సతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకుంది, మనకు అందరూ తెలిసిన విషయమే. అక్కడ ఎక్కడైతే దక్ష ప్రజాపతి తను యజ్ఞం చేశాడో ఆ యజ్ఞానికి సతీదేవిని ఆహ్వానించకపోవడంతో, ఆ యజ్ఞానికి అయినా సరే నా తల్లిగారిలని సతీదేవి రావడంతో, అక్కడ వాళ్ళు ఎవ్వరు పలకరించకపోవడంతో అవమానం చెంది అక్కడ తను అక్కడ ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రాణత్యాగం చేసిందో ఆ విషయం తెలుసుకున్న శివుడు వచ్చి తన భార్యను భుజాల మీద వేసుకొని శివతాండవం చేస్తుంటే బాధతో ఆ ముల్లోకాలు దద్దరిల్లుతున్న సమయంలో ఎలాగైనా దీన్ని ఆపాలని విష్ణుమూర్తిని వేడుకోగా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని వదలడంతో ఆ సతీదేవి, శివుని భుజాల మీద ఉన్న సతీదేవి ఖండఖండాలుగా ఖండించబడి అది 18 చోట్ల తన ప్రధాన భాగాలు పడడంతో ఈ భూమి మీద 18 శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. ఆ మిగతా ఏదైతే రక్తం బొట్లు, చిన్న చిన్న అవయవాలు అక్కడక్కడ పడ్డాయి, అవన్నీ కూడా గ్రామ దేవతలుగా ఏర్పడ్డాయి. ఆ సతీదేవి గారిని ఏదైతే ఇక్కడ 18 శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయో, ఆ 18 శక్తిపీఠాల దగ్గర కూడా అమ్మవారు చాలా కోపంగా రౌద్రంతో ఉంటే మన కుమ్మరి కులస్తులు మన అంశం కాబట్టి మొదటగా మనమే బోనం సమర్పించడంతో అమ్మవారు శాంతించి సమస్త ప్రజలకు ఆశీర్వాదాలు ఇస్తూ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, పంటలు సమృద్ధిగా పండాలని దీవెనలు ఇచ్చింది. కాబట్టి దక్ష ప్రజాపతి అంశమైన మనం సతీదేవి యొక్క రూపాలైన అమ్మవార్ల దగ్గర బోనాల పండుగ చేసుకుంటున్నాం. అందుకే ప్రతి ఆలయంలో కూడా కుమ్మరులే పూజారి. ఎందుకంటే మన ఇంటి ఆడపడుచు కాబట్టి అక్కడ మనమే బోనం సమర్పించి అమ్మవారిని శాంతింపజేసే ఆనవాయితీ అప్పటి నుంచి వస్తుంది. ఇక్కడ ఏదైతే ఈ గోల్కొండ కోటలో ఇక్కడ ఏదైతే ఎల్లమ్మ తల్లి జగదంబ ఇక్కడ వెలిసిందో, సుమారుగా 400 సంవత్సరాలకు పూర్వం ఇక్కడ అమ్మవారు వెలిశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఈ ఆషాఢ మాసంలో వచ్చే మొదటి వారం ఇక్కడ ఉదయం మబ్బులనే మన కుమ్మరులు బోనం ఎక్కించడంతో బోనాల పండుగ మొదలవుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ సంవత్సరం 26 తారీఖు, జూన్ 26 తారీఖు నాడు గురువారం రోజు ఇక్కడ బోనాల పండుగ మొదలవుతుంది. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి కుమ్మరులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ గోల్కొండ కోటకు వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించి కుమ్మరుల యొక్క ఖ్యాతిని, ప్రతిష్టను, గొప్పతనాన్ని చాటాలని కోరుకుంటున్నాను.